హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఈ కామెంట్స్ divya చూస్తుంది. divya హౌస్ నుంచి ఆల్రెడీ బయటకు వచ్చింది. ఖచ్చితంగా ఖచ్చితంగా తన కామెంట్స్ వస్తుంది, ఇది నా ప్రామిస్. సో హౌస్లో ఉన్న వాళ్ళని పక్కన పెట్టేస్తే ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళలో కంపేర్ చేసుకుంటే Divya best player, worst player. హౌస్లో ఉన్న వాళ్ళతో వదిలేద్దాం, హౌస్లో ఉన్న వాళ్ళతో సరిగ్గా లేదు కాబట్టి, వాళ్ళ లెవెల్లో తను లేదు కాబట్టి జనం బయటకు పంపిస్తారు, అది పక్కన పెట్టండి. ఆల్రెడీ బయటకు వచ్చేసిన చాలామంది, హరిత హరీష్ దగ్గర నుంచి, శ్రీజ దగ్గర నుంచి, ప్రియా దగ్గర నుంచి, సెలబ్రిటీస్లో చూసుకుంటే ఫ్లోరా సైని కావచ్చు, దివ్వెల మాధురి కావచ్చు, రమ్య మోక్ష కావచ్చు, చాలామంది షష్ఠి వర్మ కావచ్చు, మర్యాద మనీష్ కావచ్చు, ఇట్లా మేల్ అండ్ ఫీమేల్ అందరితో కంపేర్ చేసుకుంటే Divya best player, worst player, average player, మూడిట్లో ఒకటి కామెంట్ చేయండి. తన గురించి జనం ఏమనుకుంటున్నారు అని divya కామెంట్స్ వస్తుంది, ఖచ్చితంగా చూస్తుంది. ఆల్రెడీ బయట ఉంటాను, మన ఛానల్ కూడా చూస్తుందని తెలిసింది. సో కామెంట్స్ ఖచ్చితంగా చూస్తుంది. ఈ వీడియో తనకు పర్సనల్గా పంపిస్తా. సో జనం ఏమనుకుంటున్నారో తనకు తెలియాలి. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే శివాజీతో బజ్ ఉంటుంది, అందరూ బయటకు వచ్చేసిన తర్వాత, ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఎట్లా అయితే స్టేజ్ మీద పిలిచి ఏవి చూపించేసి, ఏవి కంప్లీట్ అయిపోగానే ఆల్రెడీ ఉన్న హౌస్ మేట్స్తో మాట్లాడించేసి గుడ్ బై చెప్పేసి పంపి ఇంకా వెంటనే బజ్ పెడతారు. ఎందుకంటే అప్పుడే హౌస్లోంచి బయటకు వచ్చి ఫుల్ వేడి మీద ఉంటారు ఎవరైనా. దివ్యానే కాదు, వాళ్ళు divya కాదు divya అనుకుంటారు. ఎవరు హౌస్లోంచి బయటకు వచ్చినా తను ఎవరో దెబ్బ కొట్టారని హౌస్లో కొంతమంది మీద కోపం ఉంటుంది, కొంతమందిని మిస్ అవుతూ ఉంటారు, కొంతమంది మీద ఆపేక్ష ఉంటుంది. నా తర్వాత నేను బయటకు వచ్చాను కాబట్టి నెక్స్ట్ వాళ్ళు రాకూడదు, బలానా వాళ్ళు ఉండాలి, వాళ్ళు గెలిచి కప్పు కొట్టాలి, నా తరఫున వాళ్ళు అక్కడ పోరాడాలి అనే ఫీలింగ్ ఉంటుంది. ఇట్లా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ అన్ని స్ట్రాంగ్గా ఉంటాయి. అందుకని ఏం చేస్తారంటే మనకు పంపించేస్తారు కదా వెళ్ళిపోయిందని, వెళ్ళిపోయారని పర్సన్ వెళ్ళిపోయిన వెంటనే ఉంటారు అక్కడ. శివాజీ మొత్తం స్క్రిప్ట్ ఎవ్రీథింగ్తో రెడీగా ఉంటారు. ఎందుకంటే ఆ మూమెంట్లోనే సమాధానం, డ్రెస్ కూడా మార్చరు, ఆ మూమెంట్లోనే సమాధానాలు వచ్చాయనుకోండి మీకు మామూలుగా రావు సమాధానాలు. అట్లా కాకుండా ఒక రోజు గ్యాపో, గంట గ్యాపో, పది గంటల గ్యాపో ఇచ్చారనుకో, నైట్ పడుకోండి అమ్మ పొద్దున్నే చెప్తారు బిగ్ బజ్ ఉంది మీకు ఇంటర్వ్యూ అంటే అవదు, సమాధానాలు అట్లా రావు డైరెక్ట్గా. అందుకని బజ్ వెంటనే పెడతారు పెడతారు. లాస్ట్ ఇయర్ గీతు రాయల్ ఎవరో పెట్టారు, ఈ ఇయర్ శివాజీ. లాస్ట్ ఇయర్ ప్లేయర్స్ని ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ కంటెస్టెంట్స్లో ఒక కంటెస్టెంట్స్ని ఎంచుకొని ఈ ఇయర్ వాళ్ళని బజ్లో తీసుకొస్తారు, మనకు తెలిసిందే. సో శివాజీ ఈ ఇయర్ బజ్ చేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ శివాజీ కాదు, అంత ముందు ఇయర్ అనుకుంటా. ఎనివే మీకు మీరు చెప్పండి ఆ విషయం, నాకు ఐడియా లేదు. సో ఈ షోలో, ఈ బజ్ షోలో తను ఓపెన్ అయిపోయింది bharani గురించి. నాకు బ్రదర్ లాంటి వారు రెండోసారి వచ్చినప్పుడు ఆయనలో చేంజెస్ నేను చాలా క్లియర్గా చూశాను, కానీ నేను తెలుసుకోలేకపోయాను. My my heart overtook my brain అని చెప్పేసింది ఓపెన్గా. బయటికి వెళ్ళిన తర్వాత మంచి రిలేషన్ రిలేషన్షిప్ అది మెయింటైన్ చేసుకుని హౌస్లో స్ట్రిక్ట్గా ఉండి స్ట్రాంగ్గా గేమ్ ఆడుంటే నేను లోపల ఉండేదాన్ని. కానీ bharani పట్ల అంటే డైరెక్ట్గా ఇలా చెప్పాలా, bharani పట్ల నాకు ఉన్నటువంటి అబ్సెషన్ నన్ను దెబ్బ కొట్టిందని ఇండైరెక్ట్గా divya SIVAJI ముందు క్లియర్ కట్గా ఒప్పుకుంది. ఎందుకంటే అనేక లాజిక్స్తో కొట్టాడు SIVAJI back to back. SIVAJI కూడా nagarjuna లాగా డైరెక్ట్గా ఏం మాట్లాడరు, వెనకాల వాళ్ళకు కూడా ఇట్లా స్క్రిప్ట్ ఉంటుంది. నాకేం స్క్రిప్ట్ లేదు, అది ఇయర్ ఫోన్స్ పని చేయట్లేదు, ఇందా పెట్టుకుని పక్కన పెట్టా. సో ఆ స్క్రిప్ట్ వింటూ మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. సో ఆ స్క్రిప్ట్ చెప్పింది విని ఆ క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు శివాజీ ఎవరికి ఖాళీ ఉంటుంది అబ్బా, శివాజీ లాంటి యాక్టర్కి nagarjuna లాంటి యాక్టర్లు ఖాళీ ఎందుకు ఉంటుంది? సో వెనకాల టీం ఉంటుంది, బజ్గో టీం ఉంటుంది, బిగ్ బాస్కో టీం ఉంటుంది, వాళ్ళు స్క్రిప్ట్స్ ఇస్తుంటారు వెనకాల నుంచి ప్రాంప్ట్స్. అంటే ఏమీ చూడరని కాదు, కొంత చూస్తారు, కొంత ఇన్పుట్స్ తీసుకుంటారు, ఇంకొంత అప్పటికప్పుడు వచ్చిన ప్రాంప్ట్స్. అంటే వాళ్ళు వేసేదానికి డైలాగ్ కౌంటర్ వేయాలి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ divya ఏమంది అంటే పొజెసివ్, నేను అంతేం పొజెసివ్ అవ్వలేదు bharani విషయంలో అంటే, నీ పొజిటివ్నెస్ కనిపించేసిందమ్మా నీ పొజిటివ్నెస్ అన్నాడు వెంటనే. అట్లాగా ఎత్తి తిప్పుకోవడానికి ఆయన ఏం కిడ్ కాదు కదా అని శివాజీ ఇంకో దానికి ఏదో పనిచేశాడు. divya అంటే స్పాంటేనియస్ పంచెస్ రావాలంటే డెఫినెట్లీ వెనకాల టీం ఉండాల్సిందే. వీళ్ళు చెప్పేది వింటారు, divya చెప్పేది విని అవతల నుంచి అంటుంటారు. సరే, మొత్తానికి ఈ బజ్ మీరు చూడండి, జియో హాట్ స్టార్లో ఉంది. వరస పెట్టి అన్ని విషయాలకి తన నిజాలు ఒప్పుకుంది. thanuja మీద నాకు ఎటువంటి గ్రడ్జ్ లేదు, వాటి రిలేషన్ ఎట్లా ఉంటే నాకేంటి, బట్ ఆయన కాలికి ఆయింట్మెంట్ విషయంలో ఎందుకు గొడవ పడ్డానంటే ఆయన బాగాలేదని అప్పటి నుంచి చెప్తున్నారు. నేను దానికి కూడా ఆల్రెడీ వీకెండ్ nagarjuna సమాధానం చెప్పానని చెప్పింది. అవన్నీ చెప్పుకొచ్చింది. బజ్ మిస్ అవ్వకుండా చూడండి, మొత్తం కక్కేసింది తన మనసులో మాట, ఎస్పెషల్లీ bharani thanuja విషయంలో. అండ్ కింద మన డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, this is Ramu deals Telegram channel, అందులో జాయిన్ అవ్వండి. మీకు బాగా కాస్ట్లీ ఉండే వస్తువులు ninety percent, eighty percent, seventy, sixty, fifty percent అట్లా డిస్కౌంట్ రాగానే అక్కడ మేము పోస్ట్ చేస్తాము. ఆ లింక్ ఓపెన్ చేసి మీకు ఆ వస్తువు నచ్చితే వెంటనే మీరు పర్చేస్ చేయొచ్చు. ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్న వస్తువులు మాత్రమే క్వాలిటీ చూసి మరి మేము అక్కడ పోస్ట్ చేస్తాం. సో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వండి ఆ టెలిగ్రామ్ గ్రూప్లో. అట్లాగే World Orbit TV అని మనకు ఛానల్ ఉంది, సబ్స్ ఇచ్చాను లింక్. ఆ లింక్ని యూజ్ చేసి మీరు ఆ ఛానల్ ఓపెన్ చేస్తే Geo Politics, నేషనల్ పాలిటిక్స్ నేను అందులో మాట్లాడుతున్నాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన వాళ్ళదే ఛానల్ మనదే.